జత యజమాని కూడా డ్రాలో పాల్గొనాలండి. మొదటి జత వారు ఎవరైనా కానీ 9 గంటల 20 నిమిషాలకు రావాలా. డ్రాలో మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. 13. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నిగినేని అరవింద్ నాయుడు గారు, పత్తూరు గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తలారి రామాంజనేయులు గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 11. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. 9. మూలె వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మూలె వేమారెడ్డి గారు. 2. రెడీగా పండి స్వామి. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. 4. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 5. మద్దిమాను గుర్రప్ప స్వామి ఆశీస్సులతో వడ్డెమాను గురువర్ధన్ గారు, వడ్డెమాను గ్రామ, కాశినాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 6. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. 1. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా. కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాసంగటపల్లి వారు రెడీగా ఉండాలా? 7. వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మూల శ్రీరాములు రెడ్డి గారు, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. 15. హుసేనయ్య స్వామి ఆశీస్సులతో అబ్దుల్ ఖాదర్ గారు, చోటపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
14. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చెప్పలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి, కాజీపేట మండలం అండ్ కంబైన్. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మోడే వెంకట సుబ్బయ్య గారు, సిద్ధవటం, సిద్ధవటం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 8. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి సుమంత్ రెడ్డి గారు, మొరాయిపల్లి గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
9 అయితే 9.
9 పోయిందిలే. 6, 6 ఉందిలే.
6 కూడా అయిపోయింది.
12. పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 3. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాసంగడపల్లి రెడ్డి గారండి. 10. అందరూ కూడా వెళ్ళి టిఫిన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా రోడ్డు మీద ఉన్నటువంటి వెహికల్స్ మొత్తం అన్ని తీసేయాలండి దయచేసి. రోడ్డు మీద ఒక్క బండి కూడా ఉండకూడదు. కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. అందరూ కూడా రోడ్డు మీద ఉన్నటువంటి వెహికల్స్ ఖాళీ చేయాలా.